విజయ కుమారి కాకినాడ నుంచి వచ్చారు. పక్షవాతం వచ్చి తగ్గింది, పరిపూర్ణ స్వస్థత. ఎవరు విజయ కుమారి? ఎవరు? యూరిన్లో ప్రాబ్లం వీడికైనా?
యూరిన్లో క్యాన్సర్ వచ్చింది సార్. యూరిన్లో క్యాన్సర్ గడ్డ వచ్చింది.
ఇస్తాం,
కానీ అమ్మ క్యాన్సర్
మాకు తెలుసు, ఇప్పుడు చెప్పారు.
తగ్గింది సార్, తగ్గింది సార్.
దీంట్లో తగ్గిందా? అంటే ఇంతకుముందు ఇప్పుడు వచ్చారా?
అంతకుముందు మేమిద్దరమే వచ్చాం సార్. అమ్మ మాత్రం ప్రేయర్, మీ ప్రేయర్ ప్రతిరోజు చూసేది సార్ ఫోన్లో, అదే టీవీలో. తను టీవీలో ప్రేయర్ తప్ప ఇంకా వేరే ఏ ఛానల్ చూడదు సార్.
ఓకే, ఇక్కడ నుంచి ఆయిల్ వాటర్ పట్టుకెళ్ళారా? తగ్గిపోయిందా? ఏమా నిజం చెప్పు,
ద్రాక్షారసం ఆయిల్. అవును సార్,
నిజమే సార్, అక్కడ తెచ్చారు అప్పుడు.
నిజమేనా?
తెచ్చారు.
అవును సార్, గుంటూరు సార్,
విన్నారా? యూరి యూరిన్ కాడ క్యాన్సర్ తగ్గిపోయిందంట. ఆవిడ ఎవరో నాకు తెలీదు, ఎందుకంటే ఆమెను గుర్తుపడి వీళ్ళిద్దరూ వచ్చి
గుంటూరు వచ్చారండి వీళ్ళిద్దరు.
మేమిద్దరమే గుంటూరు వచ్చాం సార్.
అక్కడ మీరు గుంటూరులో పెట్టారు, ఒకసారి
గుంటూరు.
అది అప్పుడు కొంచెం ఉంది సార్.
చూడండి అంటే.
అది ఎందుకో నాకు కొంచెం అనిపించింది, అమ్మ ఇది ఒక్కసారి తాగి చూద్దాం ఎందుకైనా మంచిది అని అన్నాను అని గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటానే అది తాగిచ్చాను సార్. కీమోలు గిమోలు ఏమి ఇవ్వలేదు, ఓన్లీ కరెంట్ ఒక్కటికి సార్ పెట్టింది. వల్వా క్యాన్సర్ వచ్చింది తనకి.
ఓకే, చప్పట్లు కొట్టాడు. పట్టుకో పట్టుకోమ్మా, పట్టుకో, జాగ్రత్త ఆవిడ పట్టుకోండి. హల్లెలూయా. ఈ పొట్టు అంటే మనిషే పట్టుకుందా, ఇట్లా అయిపోయిందా?
అమ్మ అలా పొట్టుగా అయింది సార్. పుట్టిన తమ్ముడు పుట్టినప్పటి నుంచి
అంతకుముందు పొడుగ్గానే ఉందా?
అంతకుముందు అంతకుముందు బాగానే ఉంటుందండి.
పొడుగే సార్ అమ్మ.
అదే నాకు డౌట్ వచ్చి అడిగాను, పొట్టు కాదు వీళ్ళకి అయిపోయింది ఇవిడి,
అంతకుముందు ఇట్ట ఎంత ఉండేది, ఈ వీడి పుట్టకల కాడి నుంచి ఇట్ట తయారైపోయిందండి.
పొట్టుగా అయిపోయింది. చూడండి, అలా ఎవరు పుట్టినప్పుడే ఉంటారు కదా. కానీ నాకు డౌట్ వచ్చి అడిగాను, అది నిజమే అని చెప్తున్నారు.
నిజ- నిజమే సార్,
ఆమె ఆ సైజు కాదు, అది అదేంటో నాకు తెలుసు.
ఈ సైజు ఉండాలి సార్.
విడుదల కలుగునుగాక ఆమె. వెళ్ళిపోండి, మీరు చప్పట్లు కొట్టండి గట్టిగా.